రిటైర్మెంట్పై యూటర్న్ తీసుకునే ఉద్దేశంలో ఉన్న ఆస్ట్రేలియా మాజీ ఓపెనర్ డేవిడ్ వార్నర్కు సెలెక్టర్లు షాక్ ఇచ్చారు. వార్నర్ను మళ్లీ జట్టులోకి తీసుకునేది లేదని Aussies chief selector George Bailey తేల్చేశాడు. ఇటీవల టీ ట్వంటీ వరల్డ్ కప్తో వార్నర్ అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలికాడు. అయితే సెలెక్టర్లు కోరుకుంటే వచ్చేడాది ఛాంపియన్స్ ట్రోఫీకి అందుబాటులో ఉంటానంటూ చెప్పాడు. ప్రస్తుతం కొన్నాళ్లు రెస్ట్ తీసుకుని ఫ్రాంచైజీ క్రికెట్ లీగ్స్ ఆడతానని వెల్లడించాడు. దీంతో అతన్ని మళ్లీ వన్డే జట్టులో చూడొచ్చని అభిమానులు అనుకున్నారు. తాజాగా సెలెక్టర్లు మాత్రం వార్నర్పై ఫుల్ క్లారిటీతో ఉన్నట్లు తెలుస్తోంది. డేవిడ్ వార్నర్ను జట్టు ఎంపికలో పరిగణనలోకి తీసుకోబోవడం లేదని Aussies chief selector George Bailey స్పష్టం చేశాడు. అతను అద్భుత ఆటగాడని, అన్ని ఫార్మెట్లలో అద్భుతమైన కెరీర్ వార్నర్ సొంతమని ప్రశంసించాడు. ప్రస్తుతం ఆసీస్ జట్టు మూడు ఫార్మెట్లలో చక్కగా ఉందని తెలిపాడు. ఛాంపియన్స్ ట్రోఫీతో పాటు రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్కు కోర్ టీం సిద్ధంగా ఉందన్న బెయిలీ పలువురు సీనియర్ ప్లేయర్స్ కూడా మెగా టోర్నీలు ఆడతారని చెప్పాడు. దీంతో వన్డే జట్టులోకి రీఎంట్రీ ఇద్దామని ఆశించిన వార్నర్కు నిరాశే మిగిలింది.